ఏలూరు తూర్పు వీధిలో ఒకచర్ల హిమతేజ అనే ట్వంటీ ఫోర్ ఇయర్స్ అతన్ని ఈ భవన సుందర్ అనే ఒక ఎంబీబీఎస్ ఫిలిప్పైన్స్లో ప్రైవేట్ కాలేజీలో చదివి ఫినిష్ చేసి ఇక్కడికి క్లినికల్ ప్రాక్టీషనర్గా ఈ చైత్ర హాస్పిటల్లో జాయిన్ అయ్యి పనిచేస్తాం ఆ పరిచయం తోటి ఇతను దగ్గర అప్పు తీసుకుని ఒక రెండు లక్షలు అప్పు తీసుకోవడం జరిగింది హిమతేజ దగ్గర అలాగే దాని తర్వాత మళ్ళీ అవసరమైతే ఇంకో లక్ష తీసుకోవడం జరిగింది ఆ డబ్బులకి వడ్డీ చేసి ఇమ్మని చెప్పి అతను ప్రెషర్ పెరిగేటప్పటికీ ఇతను ఏదైనా ఆలోచించి అతన్ని నిర్వరించాలని చెప్పి ఆలోచనలో ఉన్నాడు అలాగే ఇంకొక ఫ్రెండ్ దగ్గర కూడా వెంకట్ అని త్రీ టౌన్ లిమిట్స్ సత్రంపాడులో అతను కూడా అలాగే అప్పులు ఇవ్వడం అది దాన్ని తీర్చలేక ఆ ప్రెషర్లో ఉన్నాడు ఇతను ఒక ప్లాన్ చేసుకుని అతనికి ఈ వైఎస్ఆర్ సురక్ష ఉంది మీకు షుగర్ టెస్ట్లు కల్పిస్తే ఆ షుగర్ టెస్ట్లో నాకు పైసలు వస్తాయి కొంచెం హెల్ప్ చేస్తాయని చెప్పి శాంపుల్ కింద తీసుకుంటానని చెప్పి చిన్న కథ చెప్పి శాంపుల్ తీసుకోవడానికి వాళ్ళ ఇంటికి వెళ్ళి శాంపుల్ ఇవ్వడం జరిగింది అలాగ తీసుకుని అతను అన్కాన్షియస్ అయిపోయిన తర్వాత అతను మళ్ళీ హాస్పిటల్ తీసుకెళ్ళి చైత్ర హాస్పిటల్ తీసుకెళ్దామని ప్లాన్ చేస్తే వాళ్ళు ఆంధ్ర హాస్పిటల్ తీసుకెళ్ళడం అక్కడి నుంచి మణిపాల్ హాస్పిటల్ షిఫ్ట్ చేయడం జరిగింది ఇదంతా జరిగిన తర్వాత వాళ్ళు ఏం జరిగిందో విషయం తెలియక వాళ్ళకు కూడా సందేహంగా కొంచెం లేట్గానే కంప్లైంట్ చేయడం జరిగింది మణిపాల్ హాస్పిటల్లో స్టేట్మెంట్ రావడం కొంత లేట్ జరిగింది ఆ లేట్ తర్వాత మన దగ్గర ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది ఇష్యూ చేసిన తర్వాత దాంట్లో మళ్ళీ ఇంకొక ఇష్యూ జరిగి త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ జరిగింది దీంతో మేము అలర్ట్ అయ్యి గమ్మని వాడిని పికప్ చేద్దామని చెప్పి ట్రై చేస్తే అతను పారిపోవడం జరిగింది కేరళ వెళ్ళిపోతే కేరళ కూడా మా ఎస్ఐఆర్ టీమ్ అండ్ వెళ్ళడం జరిగింది ఇది తీసుకొచ్చిన తర్వాత మొన్న నేను అరెస్ట్ చేశాము నేను అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో కొంచెం ఇంట్రాగేషన్ చేసిన అనంతరం అదే మా ఎస్పీ మేరీ ప్రశాంత్ గారు డీఎస్పి శ్రీనివాసులు గారు దీంట్లో కొంచెం లోతుగా వెళ్ళండి ఇంటికా ప్రూఫ్ చేయాలి ఇన్వెస్టిగేషన్ అక్కడతో ఆగిపోతే రెండు కేసులు కుదరదు అని చెప్పి బాగా ఇచ్చేస్తే దాని మీద మేము ప్రూవ్ చేయడానికి ఆ విధంగానే ఇంట్రాగేషన్ స్టేజ్ చేసిన తర్వాత ఇతను మూడో కేసు బయటపడింది అతను చదుమెళ్ళలో మల్లేశ్వరం అని బత్తిన మల్లేశ్వరం అని పోస్ట్ మాస్టర్ ఆ పోస్ట్ మాస్టర్ సిక్స్టీ త్రీ ఇయర్స్ ఇంకా సర్వీస్లో ఉన్నాడు అతనికి కూడా సేమ్ ఇలాగే ఇంజక్షన్ అడ్మినిస్ట్రేట్ చేసి చంపేసి చంపిన తర్వాత నగలు కూడా పట్టుకుపోవడం జరిగింది అంటే మర్డర్ ఫర్ గెయిన్ కూడా చేయడం జరిగింది అది ఏ డేట్కి జరిగింది ఏంటి అని సీక్వెన్స్ తీసుకుంటే ఈ మూడట్లో ముందే ఇది జరిగింది కాకపోతే దీని వాళ్ళు కూడా వాడు కూడా ఉండడం వల్ల బాను అతను కూడా వీళ్ళ దగ్గర అప్పు తీసుకోవడం పది పదిహేను లక్షల దాకా వాళ్ళ దగ్గర అప్పు చేయడం జరిగింది ఆ అప్పు ఎగ్గొట్టడం కోసం అయితేనేమి ఆ దగ్గర డబ్బులు చూసి ఆ డబ్బులు కానీ నగలు కానీ పట్టుకెళ్ళిపోయే ఉద్దేశంతో ఒక బ్రాస్లెట్ చైన్ కూడా తీసుకెళ్ళిపోయాడు తీసుకెళ్లిపోయిన తర్వాత అతను కూడా హాస్పిటల్కి వెళ్ళడం వల్ల అతన్ని ఎవరు అనుమానించలేదు అది కంప్లైంట్ ఇవ్వడం జరగలేదు తర్వాత మన ఇంటరాగేషన్లో బయటపడింది దాని తర్వాత వాళ్ళు కూడా ఎలిసిట్ చేసి కంపెనీ కంప్లైంట్ ఇవ్వడండి దాంతో ఈ అది మర్డర్ కేసు కింద ఎఫ్ఐఆర్ ఈ దీంట్లో కూడా త్రీ ట్వంటీ ఎయిట్ సెక్షన్ కింద త్రీ సెవెన్ కింద కూడా ఆర్డర్ చేయడం జరుగుతుంది దీంట్లో రిమాండ్ పంపించండి సరే నేను మార్ఫిన్ అని ఎనిస్స్తీషియన్స్ వాడతారండి ఎనిస్థిషియన్ వాడే డ్రగ్ అది ఇతను ఆల్రెడీ హాస్పిటల్లో పనిచేస్తున్నాడు కాబట్టి ఎనస్తీషియన్స్ వాడతారు కాబట్టి అతను వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్నట్టుగా ఇతను చెప్పడం జరిగింది దీంట్లో అంటే ఇతను తీసుకున్నట్టు వాళ్ళకంటే అఫీషియల్గానే తీసుకుంటాడు ఆయన డాక్టర్ చైత్ర హాస్పిటల్ కూడా అతను ఎనస్తీషియనే కాబట్టి అతనికి పెట్టుకునే అవకాశం ఉంటుంది కాబట్టి దాని తర్వాత ప్రోబింగ్ ఇంకా ఏమన్నా ఇన్వెస్టిగేషన్ ఉంటే చూస్తాం డ్రగ్ లైసెన్స్ ఉంటుందండి డ్రగ్ లైసెన్స్ అవకాశం ఉంటుంది ఆయన ప్రిఫరెన్స్ ఆయన ప్రిస్క్రిప్షన్ మీద ఇవ్వచ్చు మెడిసిన్ కాబట్టి అతనికి ఆధారిటీ ఉంది కాబట్టి అంతవరకు వెళ్ళింది ఇంకా ఇప్పుడు ఇప్పుడే కదండి జరిగింది ఇన్వెస్టిగేషన్ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేస్తాం అంటే ఓన్లీ అప్పులిచ్చిన వాళ్ళు ఉన్నారు తప్ప అందరూ లైవ్లోనే ఉన్నారండి ఇబ్బంది ఏం లేదు బాగా ఇతను ముఖ్యంగా ఈ ఈ క్రైమ్ చేయడానికి డబ్బులు ఎక్కువగా తీసుకోవడానికి కారణం ఇతను ఆన్లైన్ బెట్టింగ్ క్రికెట్ బెట్టింగ్ ఆడడం బాగా అలవాటైంది ఈ మెడిసిన్ కంప్లీట్ చేసిన తర్వాత దానికి బాగా అలవాటై దానికే ఈ తీసుకున్న డబ్బులన్నీ దానికే ట్రాన్స్ఫర్ చేసినట్టుగా

ఆల్రెడీ తీసుకున్నాను ఇంకా రెండు పిండింగ్ ఉన్నాయి అసలు అంటే ఓన్లీ షుగర్ ఉన్న వాళ్ళే తీసుకోవాలన్నమాట అంటే ప్రతి నెల కొంతమంది గుండె సంబంధించిన వాళ్ళు బీపీకి ఇప్పుడు షుగర్ వాళ్ళు అనమాట సో తీసుకున్నాను ఇంకా రెండు పిండింగ్ ఉంది పెద్దాక ఒక కాల్ చెప్పి వాళ్ళ నాన్నగారు ఉన్నారంట అది తీసుకుంటా అని చెప్పాను మీరు కూడా షుగర్ చెప్తాను మీకు తీసుకుంటా అంటే నేను ఇప్పుడు స్నానం చేస్తున్నాను స్నానం చేసిన బాత్రూమ్ అనేది రెండు ఇది లైట్ తీసు చూస్తే మీరు లిస్ట్ కాస్త ఓకే ఓకే అలాగే